Hello friends, welcome back to our channel. ఒక వ్యక్తి తెలుసుకోవాల్సిన అత్యంత ఆసక్తికరమైన విషయం, ఆధునిక ప్రపంచంలో ఆధునిక వ్యక్తికి ఎలాంటి జ్ఞానం ఉండాలి? ఆలోచనను రూపొందించడం నేర్చుకోండి. సరళంగా మాట్లాడే సామర్థ్యం సంభాషణకర్తకు మీ అభిప్రాయాన్ని తెలియజేయడానికి మరియు భావోద్వేగ అనుభవాలను కూడా తెలియజేయడానికి సహాయపడుతుంది. మీ వాతావరణంలో తరచుగా ఉపయోగించే పదాల అర్థాన్ని తెలుసుకోవడం మీకు మరింత సుఖంగా ఉంటుంది. నెంబర్ 2, ప్రపంచాన్ని వేరే కోణం నుంచి చూడండి. మర్యాద మరియు ఎన్ఎల్పి యొక్క ప్రాథమిక నియమాలు మీ ప్రారంభ స్థానంగా ఉండాలి. అతని ప్రవర్తన యొక్క ఉద్దేశాలను అర్థం చేసుకోవడానికి సంభాషణకర్త యొక్క కళ్ల ద్వారా ప్రపంచాన్ని చూడాలని ఎన్ఎల్పి మీకు నేర్పుతుంది. వ్యక్తుల పట్ల మీ గౌరవప్రదమైన వైఖరి ద్వారా మీరు అద్దం ప్రతిచర్యను మరియు మిమ్మల్ని అనుకరించాలనే అపస్మారక కోరికను కూడా సృష్టిస్తారు. నెంబర్ 3, ఆసక్తిగా ఉండండి. 3 వాక్యాల కంటే ఎక్కువ చదవడానికి అయిష్టత మరియు పొడవైన గ్రంథాల భయం సమాచారం యొక్క అవగాహనను వక్రీకరిస్తాయి. ప్రపంచం బహుముఖంగా ఉందని అర్థం చేసుకోండి. మేము కనీసం 2 స్వతంత్ర మూలాధారాలను చదివి మన స్వంత తీర్మానాలను రూపొందించిన తర్వాత మాత్రమే సమస్య గురించి మాట్లాడగలం. బంధుత్వాలు క్లుచ్చు పరిస్థితుల్లోకి దూరి ఉండవు. మిమ్మల్ని మీరు తెలివిలేనివారు లేదా అత్యాసపరులు అని లేబుల్ చేసుకునే బదులు మీ సంబంధాన్ని చల్లబరచడానికి ప్రయత్నించండి. భార్యగా బాగా చేసిన పని కోసం మీరు ఖచ్చితంగా బొచ్చుకోటు రూపంలో దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న అవార్డును అందుకుంటారు అని మీరు అర్థం చేసుకుంటారు. నెంబర్ 5, రోల్ మోడల్ అవ్వండి. ఒక ఆంగ్ల సామెత ఇలా చెబుతోంది, పిల్లలను పెంచవద్దు, వారు ఇప్పటికీ మీలాగే కనిపిస్తారు. మీరే చదువుకోండి. ఏదైనా సందర్భంలో పిల్లవాడు తల్లిదండ్రుల అలవాట్లను మరియు ప్రవర్తనను గ్రహిస్తాడు. స్వీయ అభివృద్ధిలో పాల్గొనండి మరియు మీ పిల్లల్లో మీ యొక్క ఉత్తమ వ్యక్తీకరణలను మీరు గమనించవచ్చు. నెంబర్ 6, అందమైన వాటి ద్వారా ప్రేరణ పొందండి. కళ యొక్క ఏదైనా అభివ్యక్తి ఊహాత్మక ఆలోచన మరియు జ్ఞాపక శక్తిని అభివృద్ధి చేస్తుంది మరియు వాస్తవానికి మనకు అందం నేర్పుతుంది. ఒక వివేకవంతుడు ప్రపంచ సాహిత్యం, సంగీతం, సినిమా మరియు లలిత కళల యొక్క కళాఖండాలను అర్థం చేసుకోవాలి. వాటి ఆలోచనలు ప్రస్తుతానికి సంబంధించినవి. నన్ను నమ్మండి, మీరు చాలా సరదాగా ఉంటారు.
నెంబర్ 7, మీ జ్ఞానాన్ని రిఫ్రెష్ చేసుకోండి. ఉన్నత పాఠశాల యొక్క ఉద్దేశం జ్ఞానం మరియు నైపుణ్యాల పునాదిని వేయడం. వాస్తవానికి ఆధునిక విద్య యొక్క మొత్తం కార్యక్రమం ఆచరణాత్మకంగా పరిగణించబడుతోంది. కానీ మీరు గుణకార పట్టిక, మీ స్వంత దేశ చరిత్ర, భౌగోళిక శాస్త్రం మరియు వ్యాకరణాన్ని అర్థం చేసుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.